నమస్తే, welcome to Bhaavath media news. Yadadri Bhuvanagiri జిల్లా వలిగొండ మండలం కేంద్రంలోని భువనగిరి పార్లమెంటు సిపిఎం అభ్యర్థి ఎండి జాంగీర్ మీడియాతో మాట్లాడుతూ కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం, రాష్ట్రంలో టీఆర్ఎస్ ప్రభుత్వం అబద్ధాలతో మాయమాటలతో కాలయాపన చేస్తుందని, కాంగ్రెస్ ప్రభుత్వం నెరవేర్చలేని హామీలను ఇస్తూ తెలంగాణ ప్రజలను మోసం చేస్తుందని మాట్లాడారు. అన్ని వర్గాలకు న్యాయం చేసే పార్టీ సిపిఎం పార్టీ. బీజేపీ పార్టీకి టీఆర్ఎస్ పార్టీకి ఓటు అడిగే హక్కు లేదు. ఎర్రజెండా గుర్తు ఉన్న సిపిఎం పార్టీకి మాత్రమే ఉన్నది అని మాట్లాడారు. సుత్తే కొడవలి గుర్తుకు ఓటు వేసి ఎండి జాంగీర్ ను గెలిపించాలని కోరారు. ఈ మీడియా సమావేశానికి ముఖ్య అతిథులు కేంద్ర సభ్యులు చెరుపల్లి సీతారాములు, రాష్ట్ర సభ్యులు బలరాజు, మద్దల రాజయ్య, సిరుపంగి స్వామి, నారి ఐలయ్య, రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు పాలడుగు భాస్కరు, తీగల సాగర్ పాల్గొన్నారు.
కాకపోతే పార్టీ మారి బీజేపీతో వచ్చింది. బీఆర్ఎస్ అభ్యర్థి ఇంకొక క్యామ మల్లేశం ఈ ప్రాంతానికి పరిచయం కాదు, ఉద్యమాల్లో పాల్గొన్నవాడు కాదు. జహాంగీర్ ఈ ప్రాంతం మనిషి, అదేవిధంగా అనేక ఉద్యమాల్లో పాల్గొన్నటువంటి నాయకుడు, ముప్పై ఐదు సంవత్సరాల నుంచి ప్రజల పక్షంగా ఉండి పనిచేస్తున్నటువంటి నాయకుడు, అనేక ప్రజా ఉద్యమాల్లో పాల్గొన్నటువంటి నాయకుడు, నీతిగా నిజాయితీగా ప్రజల తరఫున అనేక ఉద్యమాలు చేస్తున్నటువంటి నాయకుడిగా ఈ ఏడు నియోజకవర్గాల్లో ఉన్నటువంటి ప్రజలందరికీ సుపరిచితుడు. అదేవిధంగా సిపిఎం పార్టీ ఎర్రజెండా, దాని చరిత్ర ఈ ప్రజలందరికీ తెలిసినటువంటి ప్రాంతం ఈ ప్రాంతం. అందుకనే భువనగిరి నియోజకవర్గాన్ని మేము ఎంపిక చేసుకోవటం అనేది జరిగింది. ఈ ఏడు నియోజకవర్గాలు, పార్లమెంట్లో ఉన్నటువంటి ఏడు నియోజకవర్గాలు కూడా, అవి భువనగిరి, ఆలేరు, జనగామ, తుంగతుర్తి, అదే నకిరేకల్లు, ఇబ్రహీంపట్నం,
కనిపించండి.
మునుగోడు, ఈ నియోజకవర్గాలు, ఏడు నియోజకవర్గాలు ఏడు నియోజకవర్గాలు కూడా కమ్యూనిస్టు కోటలు. తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో గొప్ప పాత్ర నిర్వహించినటువంటి ప్రాంతం ఈ ప్రాంతం. అనేక ఉద్యమాలు చేశారు, భూమి భుక్తి విముక్తి కోసం ఉద్యమాలు చేశారు. ఆ ఉద్యమంలో అనేక వందల మంది కార్యకర్తలు బలిదానం చేయడం కూడా జరిగింది. అట్లాంటి ప్రాంతం కాబట్టి ఇక్కడ ఈ పోటీ ప్రతిష్టాత్మకంగా తీసుకొని పనిచేస్తున్నాం. ఇప్పుడు చాలామంది రోజు పత్రికలు చూస్తున్నాం, బీజేపీ వాళ్ళు, కాంగ్రెస్ వాళ్ళు పోటాపోటీగా రజాకారులను తరిమినాం మేమే, రజాకారులకు వ్యతిరేకంగా పోరాడినాం మేమే అని బీజేపీ ఆయన చెప్తున్నాడు, కాంగ్రెస్ ఆయన చెప్తున్నాడు. నిజంగా రజాకారులను తరిమిన చరిత్ర ఏదన్నా ఉంటే అది ఎర్రజెండాగా చరిత్ర దక్కింది తప్ప ఈ బీజేపీ అడ్రస్ లేదయ్యాల, అసలు బీజేపీ పార్టీ లేదయ్యాల. అట్లాంటి బీజేపీ వాళ్ళు రజాకారుల గురించి మాట్లాడుతున్నారు. కాంగ్రెస్ పార్టీ ఆ రోజుల్లో ఈ ఉద్యమంలో పాల్గొన్నది లేదు. వాళ్ళు రజాకారుల గురించి మాట్లాడుతున్నారు. రజాకారులు తరిమిన చరిత్ర, వాళ్ళని గెంటిన చరిత్ర, వాళ్ళని ఓడించిన చరిత్ర. అదేవిధంగా ఆ పోరాటంలో అనేక మంది మా పార్టీ కార్యకర్తలు, కమ్యూనిస్ట్ పార్టీ కార్యకర్తలు, నాయకులు బలైపోయినటువంటి చరిత్ర అది ఎర్రజెండా చరిత్ర, అది కమ్యూనిస్టుల చరిత్ర. అందుకని ఓటు అడిగే హక్కు మాకుంది. బీజేపీకి, కాంగ్రెస్కి, బీఆర్ఎస్కి ఈ నియోజకవర్గంలో ఓటు హక్కు అడిగే హక్కే లేదు వాళ్ళకి. ఏమైనా ఉంటే అది సిపిఎంకి హక్కు ఉంది, సుత్తి గొడవ నక్షత్రానికి హక్కు ఉంది. ఆ హక్కు ఉంది కాబట్టి మేము ప్రజల దగ్గరకు వచ్చినాం. మీరు నిజాయితీగా ఆలోచించండి, పార్టీ చరిత్రను గుర్తించండి, మా అభ్యర్థి చరిత్రను గుర్తించండి. సుత్తి గొడవల నక్షత్రం గుర్తుకు ఓట్లు వేసి గెలిపించాలని సందర్భంగా నేను ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నా. ఆ విధమైన గెలుపు ఈ ఉద్యమానికి, ఈ ప్రాంతానికే కాదు, తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో మరింత సమరశీల ఉద్యమాలు చేయడానికి భవిష్యత్తులో ఉపయోగపడతాం. ఆ విధంగా మమ్మల్ని గెలిపించండి, మమ్మల్ని ప్రోత్సహించండి అని ప్రజలకి నేను విజ్ఞప్తి చేయడం అనేది జరుగుతూ ఉంది.
విషయాలు చెప్తాను. కేంద్రంలో అధికారంలో ఉన్న నరేంద్ర మోడీ ప్రభుత్వం గత పది సంవత్సరాల కాలంలో రైతాంగానికి ఇచ్చినటువంటి హామీలన్నింటినీ పూర్తిగా తుంగలో దొక్కింది. కనీస మద్దతు ధరల చట్టం చేస్తానని హామీ ఇచ్చింది, రాతపూర్వకంగా హామీ ఇచ్చింది, దాన్ని తుంగలో దొక్కింది. ఏటా పదివేల మందికి పైగా రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు దేశంలో. దానికి బాధ్యత కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం వహించాలి. ఆ ప్రభుత్వం రైతుల ఆత్మహత్యల్ని ఆపలేదు, రైతాంగానికి ఇచ్చినటువంటి హామీ ప్రకారము మద్దతు ధరల చట్టం చేయలేదు. పైగా ఈరోజు రైతాంగానికి ఇస్తున్నటువంటి మూడు దఫాలుగా రెండు వేల రూపాయలు ఏదైతే ఉన్నదో దాన్ని పెంచుతానని కూడా గతంలో చెప్పారో, అది కూడా అమలు చేయలేదు.
ఎయ్ వస్తుంది.
ఇప్పుడు వచ్చేసి ఓట్లు అడిగేటువంటి నైతిక హక్కు లేదు అనేటువంటిది ఈ సందర్భంగా తెలియజేస్తుంది. ఇంకొక విషయం ఏంటంటే, కేంద్ర ప్రభుత్వం బీసీ కులగణన చేయడానికి అంగీకరించలేదు. బీసీ కులగణన కనుక జరిగితే రిజర్వేషన్లు పెంచాల్సి వస్తుంది. రిజర్వేషన్లు పెంచడానికి కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ పూర్తిగా వ్యతిరేకంగా ఉన్నది. అందుకని బీసీ కులగణన చేయడానికి కూడా కేంద్ర ప్రభుత్వం సిద్ధం కాలేదు. అట్లాంటిది ఈరోజు వచ్చేసి బీసీ కార్డు పేరుతో ఓట్లు అడగడం అనేటువంటిది ఏ రకంగా సమంజసం? మీరు రిజర్వేషన్లకు వ్యతిరేకమైనటువంటి వాళ్ళు, రాజ్యాంగబద్ధంగా వచ్చినటువంటి వాటిని కాలరాసే దానికోసం ప్రయత్నం చేస్తున్నటువంటి వాళ్ళు, మీరు ఆ
నియోజకవర్గాల్లో ఉన్నటువంటి ప్రజా సమస్యలు అత్యంత కీలకమైనటువంటి సమస్యలు ఉన్నాయి. ఎక్కడ పోయినా ఈ ప్రాంతంలో చర్చనీయాంశం ఏంటంటే సాగునీటి సమస్య చర్చనీయాంశం. నీరు లేక పంటలు ఎండిపోతున్నాయి, కరువు పరిస్థితులు వచ్చేసినాయి. ఈ ప్రాంతంలో నీళ్ళ చుక్కలేదు.
ఇప్పుడు మేము వలిగొండ ఈ మండలంలో తిరుగుతున్నాము, కరువుతో అల్లాడుతున్నటువంటి పరిస్థితి ఉంది ప్రజలు. ఇదే కాదు, నేను నిన్న చీరాల ప్రాంతానికి పోయాను. అక్కడ నీళ్ళు నీటి సుక్కలేదు, అక్కడ దేవాదుల నుంచి నీళ్ళు వస్తలేవు, కాలువలు మొత్తం ఎండిపోయినాయి. తుంగతుర్తి ప్రాంతంలో అదే పరిస్థితి, ఎస్ఆర్ఎస్పి కాలువలో నీళ్లు లేవు, చెర్లు ఎండిపోయినాయి. అలాగే ఈ భువనగిరి ప్రాంతం కావచ్చు, ఇప్పుడు ఉన్నటువంటి పాలమూరు రంగారెడ్డికి సంబంధించినటువంటి ఆ ఎత్తిపోతల పథకం పనులు ప్రారంభం కాక మునుగోడు నియోజకవర్గ ప్రజలు కరువుతో అల్లాడుతున్నారు. ఇంత తీవ్రమైనటువంటి కరువు పరిస్థితులు ఈ ప్రాంతంలో ఉంటే గత ముఖ్యమంత్రి ఏనాడు కూడా మాట్లాడలేదు. ప్రస్తుతం ఉన్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా కరువు మీద ఒక ప్రకటన కూడా చేయలేదు ఇప్పటివరకు. కనీసం తన ఎమ్మెల్యేలు కూడా ఏ ఒక్క పంట పొలాన్ని పరిశీలన చేసింది లేదు, ఏ ఒక్క రైతును ఊరడించింది కూడా లేదు, పోనీ రైతులకు భరోసా ఇచ్చి మాట్లాడింది లేదు. అందుకే ఈ ప్రభుత్వం కూడా గత ప్రభుత్వం యొక్క పద్ధతిని అనుసరిస్తూ పోతా ఉంది. అందుకే హామీలు ఇస్తూ ఉన్నారు, హామీలు అమలు చేయాలంటేనేమో డబ్బులు లేవంటున్నారు. అందుకే ఈ పేరు గొప్ప ఊరు దెబ్బలాగుంది ఈ పార్టీల యొక్క పరిస్థితి. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ ఎన్నికల్లో ప్రశ్నిస్తూ ఉన్నారు, నిలదీస్తూ ఉన్నారు, సిపిఎంను ఆదరిస్తున్నారు. కాబట్టి ఈ ఎన్నికల్లో ప్రజలు సిపిఎం పార్టీని అత్యధిక ఓట్లతో గెలిపిస్తే ఈ ప్రాంత సమస్యలపై నిజాయితీగా మేము పోరాడతాం. ప్రధానంగా సాగునీరు, త్రాగునీరు, విద్య, వైద్యము, రహదారులు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి ఉపాధి సమస్యలు కావచ్చు, ఈ సమస్యలపై సిపిఎం పార్టీగా పార్లమెంట్ ఎంపీగా మేము గెలిచిన తర్వాత పార్లమెంట్లో అనేక సమస్యలు మేము ప్రస్తావిస్తాం, దీనికోసం పోరాడతాం, సమస్యలు సాధించేంత వరకు.